Hi friends, welcome to M L A Varanasi Surya. పేదల కోసం దేవుడు పంపిన పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ఆ దేవుడే దిగిరావాలి, దయ్యాలు కాదు. ఈ మాట క్లారిటీగా ఎవరికి సమాధానం చెప్పాలనో వాళ్ళకే సమాధానం చెప్తున్నాను. I repeat, పేదల కోసం దేవుడు పంపిన పవన్ కళ్యాణ్ని ఓడించడానికి దేవుడే దిగిరావాలి, దయ్యాలు కాదు. ఏ దయ్యం వచ్చినా, ఎవరు వాగినా, ఎన్ని వాగినా పవన్ కళ్యాణ్ని ఆపడం ఎవ్వడి వల్ల కాదు. అసెంబ్లీలోకి పవన్ కళ్యాణ్ అడుగు పెట్టబోతున్నాడు. సో దేవుడు దిగిరావాలి. ఇవన్నీ ఆపడానికి దేవుడే దిగిరావాలి. దయ్యాలంతా కేవలం చూస్తూ ఉండాలి, మాట్లాడుకుంటూ ఉండాలి, దూలెక్కి మాట్లాడుకుంటూ ఉండాలి తప్ప ఏమీ కాదు. అడుగడుగు ముందుకు పడుతూనే ఉంటుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా అడుగు ముందుకు పడుతూనే ఉంటుంది. మూడోసారి రిపీట్ చేస్తున్నాను, ఎవరికి అర్థం అవ్వాలనో వాళ్ళకి అర్థమవుతుంది. సో my dear, పేదల కోసం దేవుడు పంపిన పవన్ కళ్యాణ్ని ఓడించడానికి దేవుడే దిగిరావాలి, దయ్యాలు కాదు. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.